మీరు ఆగిపోతే మీరు ఖచ్చితంగా వెస్టీజ్లో గెలవలేరు. ఇక్కడ చూడండి, లాస్ట్ స్టోరీ నేను చెప్పి కంప్లీట్ చేస్తాను. ఇది తెలుసా ఏంటిది? కోతి. Yes or no? Yes or no? Right. ఇప్పుడు కోతి ముందు నేను ఏం చేశానంటే ఒక అరటిగెల పెట్టాను. అరటిగెల పెట్టి అరటిగెల ఒక పక్కన పెట్టా, 2000 కాగితం ఒక పక్కన పెట్టా. ఇప్పుడు కోతి అరటిగెల తీసుకుంటుందా, 2000 కాగితాన్ని తీసుకుంటుందా? వినిపించట్లా. అరటిగెల తీసుకుంటుంది. కానీ ఆ కోతికి తెలియని విషయం ఏంటంటే ఆ 2000 కాగితంలో ఎన్నో అరటిగెలలు ఉందన్న విషయాన్ని ఆ కోర్టు తెలియదు. Yes or no? Yes or no? Yes. మేము ఇప్పుడు దాకా నేనే చెప్పలేమండి. ఇప్పుడు చందు గారు గంట సేపు చెప్పలేమండి, దత్తు సార్ చెప్పలేమండి, లీడర్లు అందరూ చెప్పలేమండి. అన్నీ చెప్పిన తర్వాత అందరూ చక్కగా వింటారు. ఏది అమూల్ బేబీ లాగా అందరూ చక్కగా వింటారు, క్లాప్స్ కొడతారు, అబ్బో మామూలు ఊపేస్తారు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరి పని వాళ్ళదే. Yes or no? అవునా? అవునా? ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరి పని వాళ్ళదేనా? ఎవరి పని వాళ్ళదేనా? వెస్టీజ్లో సీరియస్గా పనిచేస్తారా? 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 నేను ఇప్పుడు మీ అందరికీ చూపించిన అనేవి రియాలిటీ. రియాలిటీ. నేను మీకు మళ్ళీ చెప్తాను, ఈ బిజినెస్లో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి అనుకుంటే మీరు వర్క్లో వర్క్ చేయండి. లేదు సార్ మేము అలాగే మా తాత అలాగే ఉన్నాడు, మా నాన్న అలాగే ఉన్నాడు, మేము కూడా అలాగే ఉంటాం అనుకుంటే ఈ వెస్టీజ్లో మీరు పనిచేయాల్సిన అవసరం లేదు. మీ అందరి ముందు ఒక అద్భుతమైన ఆపర్చునిటీ మీ చేతికి వచ్చింది. మీరు దాన్ని ఉపయోగించుకుంటే మీరు మాకన్నా గొప్పవాళ్ళు అవుతారు. ఉపయోగించుకోకపోతే మీరు ఎవరైతే ఉపయోగించుకున్నారో వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. సో మీ అందరూ కూడా ఈ బిజినెస్లో ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని, మీ అందరూ కూడా ఈ బిజినెస్ని సీరియస్గా తీసుకుని లక్షలు సంపాదించాలని మీ అందరికి కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ thank you, thank you very much. Wish well, all the very best. Thank.